మనం project Ramadugu society secretary Praveen Reddy గారితో ఉన్నాము. ఈ సొసైటీ గురించి, ఈ సహకార సంఘం గురించి ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరండి?
నమస్కారం అండి. Praveen Reddy అండి నా పేరు. రామడుగు సొసైటీలో సెక్రటరీగా గత సంవత్సరం నుండి సీఈఓగా పనిచేస్తున్నాను.
సీఈఓ అంటే గత సంవత్సరంన్నరకు ముందు తమరేం చేసేవారు?
ఇదే సహకార సంఘ సహకార సంఘానికి సంబంధించినటువంటి కంప్యూటరీకరణ సంస్థలో ఏడు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. దాని తర్వాత ఈ సొసైటీలో సి సెక్రటరీగా జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడికి
ఈ సహకార సంఘానికి ఎన్ని విలేజ్లు అటాచ్ అయి ఉన్నాయి?
మొత్తము ఐదు విలేజ్లు అటాచ్ అయి ఉన్నాయండి.
ఏ విలేజ్లు?
ఒకటి రామడుగు, మైలారం, కేసారం, చలగరిగ, లోలం. అలాగే కేసారంకి సంబంధించి తాండా ఉన్నది ఒకటి.
ఒక సీజన్కి వచ్చి ఎన్ని వడ్లు సేకరిస్తూ ఉంటారు? అంటే బస్తాలైనా సరే.
సుమారు సుమారు రెండు లక్షల వరకు సేకరిస్తాము బస్తాల రూపంలో. ప్రస్తుతం ఒక ఎనభై వేల క్వింటాల వరకు కొనుగోలు చేయడం జరుగుతుంది.
మీ చైర్మన్ గురించి ఏమైనా చెప్తారు?
చైర్మన్ గారు వచ్చేసి ధర్మయ్య గారు రాజేందర్ రెడ్డి అండి. అందరికీ సకాలంలో అన్ని విధాల సేవలు అందించాలని చెప్పేసి ప్రతిసారి గుర్తు చేస్తూ ఉంటారు. చైర్మన్ గారు వచ్చేసి ధర్మయ్య గారు రాజేందర్ రెడ్డి అండి. చైర్మన్ గారు సొసైటీకి అన్ని విధాల అన్ని అనుకూలంగా రైతులకు అందుబాటులో ఉండేటట్టు, రైతులకు ఎలాంటి సేవలు అందిస్తున్నాము, అందులో ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని పదే పదే గుర్తు చేస్తూ ఉంటారు. అలాగే ఈ కొనుగోలు విషయాలలో కూడా ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కలగకూడదు, అలాగే వాళ్ళ పేమెంట్ విషయంలో కూడా డిలే అవ్వద్దని చెప్పేసి ప్రతిసారి అబ్జర్వేషన్లు చేస్తూ ఉంటారు. ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా త్వరగా రియాక్ట్ అయ్యేసి ఆ ప్రాబ్లమ్ని ఇష్యూ క్లియర్ చేసుకుంటారు.
సహకార సంఘ సెక్రటరీ పనితనం ఏంటి?
సహకార సంఘాల సెక్రటరీ పనితనం వచ్చేసి సకాలంలో రైతులకు కావాల్సిన రుణాలు అందించడం కానీ, అలాగే బ్యాంకు నుంచి రుణాలు తీసుకొచ్చుకొని రైతులకు ఇవ్వడము, మళ్ళీ కలెక్షన్ చేసి బ్యాంకులో రీపే చేయడము, రైతులకు సంబంధించిన ఎరువులు కానీ విత్తనాలు కానీ ఇంకేమైనా సేవలు ఉంటే కనుక అవి ఆ రైతులకు అందుబాటులో ఉండి వాటి వారికి అనుగుణంగా వారికి వారి సమస్యలు తీరేటట్టుగా త్వరగా పనిచేయడానికి సిఓది ముఖ్య ఉద్దేశం. అది
గిడ్డంగులు ఎన్ని ఉన్నాయి?
గిడ్డంగిలు వచ్చేసి రెండు ఉన్నాయండి. ఒకటి మైలారంలో ఉంది, ఇంకోటి ఇక్కడ రామడుగులో ఉంది.
సరిపోతాయి సార్? ఐదు ఊర్లు అంటున్నారు, రెండు గిడ్డంగులు అంటున్నారు, సరిపోతాయా?
ఆల్రెడీ ఒక రెండు రెంట్కి తీసుకున్నామండి, అక్కడ కూడా నడిపిస్తున్నాము రైతులకు అందుబాటులో ఉండేటట్టుగా. మా ఓన్గా వచ్చేసి రెండు ఉన్నాయి, రెండు రెంట్కి తీసుకున్నాము.
ఈ
చెప్పండి.
ఈ ఫర్టిలైజర్ ఏదైతే ఉందో, ఫర్టిలైజర్స్ అంటే మీ దగ్గర కాకపోవచ్చు, ఇంకా వేరే దగ్గర, అంటే రైతులకి ఈ బీస్ బీస్ కానీ ఈ యూరియా కానీ రైతులకు కరెక్ట్ టైంకి అందక దేనికైతే మందు జల్లాలనో ఆ పొలానికి ఫీడింగ్ కరెక్ట్గా దొరకక కొంచెం దిగుబడి తక్కువ వస్తుంది, కరెక్ట్ సమయంలో సొసైటీ మందు అంది అదే యూరియా బీస్ బీస్ అందిస్తలేరు అని చెప్పి రైతులు అంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
అలాంటి సమస్య ఈ సొసైటీలో లేదండి. అందరికీ అన్ని విధాల ఎవరికైతే ఏ ఎరువులు అవసరమో వారికి అన్ని విధాల అందుబాటులో ఉంచుతున్నాము. ఏ టైం వరకు అవసరమో ఆ టైం వరకు అందుబాటులో ఉంచేసి రైతులకు వాళ్ళ దిగుబడి పెరిగేటట్టుగా చూస్తున్నాము. అలాగే విత్తనాలలో కూడా ఏ కాలానికి ఏ విత్తనాలు వేయాలని చెప్పేసి అవి కూడా సకాలంలో అందిస్తున్నాము రైతులకి.
ఎలాంటి పంటలు తీసుకుంటూ ఉంటారు? అంటే ఇప్పుడు ఆరుతడి పంటలు కూడా ఉంటాయి, ఇటు వచ్చి ప్యాడీ కూడా ఉంటుంది. ప్యాడీ తీసుకుంటారా, ఆరు ఆరుతడి పంటలు కూడా తీసుకుంటారా?
ఎక్కువ శాతం వచ్చేసి ప్యాడీ ఉందండి ఇక్కడ. ఆరుతడి పంటలు అనేవి ఒక విలేజ్లోనే ఉన్నాయి. ఆరుతడి అంటే వాళ్ళు అనుకూలంగా ఇక్కడైతే ఇప్పటివరకైతే అవి సేకరణ జరగలేదు. ప్యాడీ మాత్రమే స్వీకరిస్తాం ఇక్కడికి. కానీ వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఎరువులు ఉన్నాయో అందుబాటులో అందిస్తాం.
డెవలప్మెంట్ కూడా చాలానే జరిగిందని విన్నాము. డెవలప్మెంట్ కొరకు నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
నిధులు వచ్చేసి మా ప్యాడీకి సంబంధించి కొనుగోలు జరిగినప్పుడు వాటికి వచ్చిన కమిషన్లలో సకాలానికి అంది అందరికీ దుర్వినియోగం చేయకుండా సకాల ఏ దేనికైతే ఎంత వాడాలో అంతే వాడుతున్నాము. దానివల్ల కొద్దిగా డెవలప్మెంట్ చూడగలుగుతున్నాము.
ఎలాంటి డెవలప్మెంట్ ఇప్పటివరకు జరిగింది? ఇంకా ఏదైనా డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు?
డెవలప్మెంట్ గురించి అంటే ప్రస్తుతానికి ఇప్పుడు వరి కొనుగోలు కేంద్రాల పైన వస్తున్న కమిషన్తో ఇదివరకు మేము ఒక రెండు గిడ్డంగులు ఏర్పరచుకున్నాము. ఇంకా రెండు గిడ్డంగులు రెంట్కు తీసుకొని నడుపుతున్నాం కాబట్టి వాటిని కూడా స్వతహాగా సొంతగా నిర్మించుకొని రైతులకు సేవలు సేవలు అందించాలనుకుంటున్నాము.
గవర్నమెంట్ అంటే ఈ రైతులు చాలామంది అంటే ఎవరైతే లేబర్ కూడా వాళ్ళు రోబోలేం కాదు, వాళ్ళ మెల్లమెల్లగానే చేయబడుతుంది, వాళ్ళ పద్ధతుల వర్క్ చేయబడుతుంది. అట్లా రైతులు తీసుకొచ్చిన ధాన్యాన్ని టకటక తీసుకోలేకపోక రైతులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఎండ తీవ్రత చాలా ఉంది, forty five by point one ఉంది. ఈ ఎండల్లో రైతులు అక్కడ కూర్చోవాలి చేయాలి అని అంటే చాలా ఇబ్బంది అవుతుందని గవర్నమెంట్ ఓఆర్ఎస్ ఒకటి, చల్లటి నీళ్ళు ఒకటి, ఒక టెంట్ అట్లాంటి అరేంజ్ చేయమని చెప్పిండ్రు. మీరు చేస్తున్నారా?
చేస్తున్నామండి. ప్రతి ఒక్క సెంటర్లో కూడా రైతులకు ప్లస్ హమాలి వాళ్ళకు ఆ ఓఆర్ఎస్ అందించడము, అలాగే చల్లటి నీళ్ళకు సంబంధించి ఏర్పాటు చేయడము, ఒక టెంట్ చేసి ఏర్పాటు చేసేసి రైతులకు ఎండగలవకుండా ఇబ్బందులు పడకుండా అన్ని విధాలా ఏర్పాటు చేసాం. ఆరోగ్య విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా తగు జాగ్రత్తలు తీసుకొని కొనుగోలు కేంద్రాలు నడిపిస్తున్నాం.
లోన్ల విషయాలకు వస్తే ఎల్టీఎస్టీ లోన్లు కానీ ఇటు బంగారం లోన్లు కూడా ఇస్తున్నారు కొంతమంది. అంతకుముందు క్రా అంజమని అంటుండే, ఇప్పుడు క్రాప్ లోన్ అంటుండే. క్రాప్ లోన్లు అట్లా ఉంచి ఇటు బంగారం లోన్లు ఇస్తున్నారా? ఒకవేళ ఇవ్వకపోతే క్రాప్ లోన్లు అంటే ఈ క్రాప్ లోన్లు ఎల్టీఎస్టీ లోన్లు ఎన్ని ఎన్ని ఇచ్చిండ్రు?
ఇస్తే దాన్ని రికవరీ చేసుకోవడానికి ఎట్లాంటి రికవరీ అవుతున్నాయా, రికవరీ చేసుకోవడానికి ఎట్లాంటి ప్రణాళిక ప్రణాళికలు రచించారు?
స్వల్పకాలిక రుణాలకు వచ్చేసి క్రాప్ లోన్స్ వచ్చేసి ప్రతి సీజన్లో కంపల్సరీ కొత్త లోన్స్ ఇస్తున్నాము. అలాగే కంపల్సరీ సీజన్ వైజ్గా మేము రెన్యువల్ చేస్తూ వాళ్ళ నుంచి వడ్డీ వసూలు చేస్తూ మళ్ళీ రెన్యువల్ చేస్తూ తగు చర్యలు తీసుకుంటున్నాము. ఎల్టీ లోన్కి వచ్చేసి కలెక్షను కలెక్షను అన్ని విధ కలెక్షన్ వాళ్ళ నుంచి కలెక్షన్ చేసి బ్యాంక్లో రిటర్న్ చేస్తున్నాము.
రైతులు రైతులతో సర్వసభ్య సమావేశాలు ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు? ఒకవేళ నిర్వహిస్తే వాళ్ళ వాళ్ళు ఏ ఏ సమస్యలు లేవనెత్తుకొస్తున్నారు, వాళ్ళకి ఎట్లాంటి పరిష్కారం మీరు ఇస్తున్నారు?
సంఘంలో వచ్చేసి సర్వసభ సమావేశాలు వచ్చేసి ప్రతి ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా నిర్వహిస్తాము. అందులో రైతులు ఎలాంటి సమస్యలు అయితే మాట్లాడుతున్నారో వాటిని తదుపరి మాసంలో కంపల్సరీ చర్యలు తీసుకుంటున్నాము వాటిపైన. అలాగే ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, వర్షాల రూపంలో ఇబ్బందులు ఉన్నప్పుడు టార్పిల్లు అందించడం కానీ, ఇంకేవైనా ఎరువుల విషయాల్లో ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని వెంట వెంటనే సాల్వ్ చేస్తున్నాము.
రైతుల సహకారం ఎట్లా ఉంది? మీకు రైతులకు ఉన్న కోఆర్డినేషన్ ఎట్లా ఉంది?
రైతుల సహకారం బాగుందండి. మా మాకు కూడా ఏంటంటే రైతులు సహకరిస్తేనే మేమున్న వాళ్ళకు సకాలంలో అన్ని విధాల సహ అన్ని చర్యలు కానీ లేదంటే ఎలాంటి సాయమైనా కానీ అందించడానికి మాకు కూడా అవకాశం ఉంటుంది. రైతులు అన్ని విధాలా కూడా సహకరిస్తున్నారు. మేము కూడా రైతులకు అందుబాటులో ఉండేసి వాళ్ళకి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక త్వరగా రియాక్ట్ అయ్యేసి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాము. రైతుల కోసమే సొసైటీ ఉంది కాబట్టి ఆ రైతులను చూసుకొని మేము చూసుకుంటేనే సొసైటీ బాగుపడుతుంది కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ రైతులకు ఇస్తున్నాము.
ఈ దళారీ వ్యవస్థ అనేది ఒకటి పనిచేస్తూ ఉంది కదా, ఇటు సహకార సంఘానికి రాకుండా దళారీ దగ్గరికి రైతు కొంచెం మొగ్గు చూపుతున్నాడు. అట్లాంటి వాళ్ళకి మీరు చెప్పేది ఏంటి?
ఈ కొనుగోలు కేంద్రాల విషయాల్లో రైతులు దళారులను కొంతవరకు నమ్ముతున్నారు. దళారులను నమ్మడం వల్ల కొద్దిగా డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు కొనేసి వడ్లు కొనేసి ఎప్పుడు పేమెంట్ ఇస్తారో తెలియదు. కానీ సొసైటీలో కనుక మీరు కొనుగోలు అంటే అమ్మ అమ్మడం జరిగితే కనుక సరిగ్గా నాలుగు రోజుల్లో మీ పేమెంట్ మీ అకౌంట్లో పడుతుంది. ఇక్కడ ఎలాంటి కూడా తప్పిదం చేయడానికి ఆప్షన్ లేదు కాబట్టి దళారులను నమ్మకూడదని చెప్పేసి మా ఉద్దేశం.
ఇప్పుడు మీకు మీ చైర్మన్, మీ డైరెక్టర్ల సహకారం ఎట్లా ఉంది?
మా డైరెక్టర్లు, చైర్మన్ల వాళ్ళది వారి వల్లనే ఈ సొసైటీని ఇంత మంచిగా నడపగలుగుతున్నాము. వారి నుండి అన్ని విధాల సహాయాలు, సహకారాలు అందుతున్నాయి. ఇప్పుడు సమయానికి తగ్గట్టు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఏ ఏ విలేజ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా త్వరగా రియాక్ట్ అయ్యి మాతో కోఆర్డినేట్ చేసుకొని ఆ ఆ సమస్యకి పరిష్కారం చూపించగలుగుతున్నాము.
మొత్తం స్టాఫ్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ స్టాఫ్ వచ్చేసి టోటల్ ఫోర్ మెంబర్స్ ఉన్నామండి ఇప్పుడు.
ఈ లోడ్ టెస్ట్ అనేది నిర్వహిస్తూ ఉన్నారా? లోడ్ టెస్ట్ అంటే మీకు మీకు అవగాహన ఉంటుంది. ఆ లోడ్ టెస్ట్ ఎప్పుడెప్పుడు చేస్తున్నారు, ఎందుకు అసలు లోడ్ టెస్ట్ ఎందుకు చేయాలన్నది కూడా కొందరికి తెలియకుండా ఉన్నది, అది మీరు చెప్పండి.
లోటెస్ట్ అనేది ప్రతి ఆరు మాసాలకు ఒకసారి కంపల్సరీ చేస్తున్నారు డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసి. లోటెస్ట్ చేయడం వల్ల మన కాంటలు సరిగా పనిచేస్తున్నా లేవా అని తెలుస్తుంది. దాని ద్వారా రైతులకు ధాన్యాన్ని నష్టం కలిగించకుండా ఉంటుంది.
ఇప్పుడు మేము ఇందాక ఇటు నుంచి వచ్చేటప్పుడు ఎవరైతే కొంతమంది రైతులు అక్కడ రైతులు కూర్చొని ఉన్నారో అక్కడ వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి వచ్చినాము. అంటే చైర్మన్ ఎట్లా ఉన్నారు ఇక్కడ, ప్లస్ ఇక్కడ సొసైటీ సెక్రటరీ ఎట్లా ఉన్నారు అని అంటే చైర్మన్ గురించి అయితే వారు ఏం మాట్లాడలేదు, కానీ సో మీ సొసైటీ సెక్రటరీ గురించి అయితే ఆయన చెప్తున్నారు, యువకుడు పిల్లోడు మంచిగా చురుగ్గా పనిచేస్తాడు, మేము ఎప్పుడు పోయినా పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరు పోయినా హ్యాపీగా కూర్చోబెట్టి వాళ్ళకి సంధాయించి ఏది ఎట్లా ఏంది అన్నది మొత్తం what is what అన్నది మొత్తం అంతా చెప్పి మరీ మమ్మల్ని సంధాయిస్తాడు. అటు చాలా మంచి పిల్లోడు అది ఇదని చాలామంది పెద్ద రైతులు చెప్తా ఉన్నారు. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నాకు సంతోషంగా ఉందండి. అలాగే రైతులకు సేవలు అందించడానికే ఈ సహకార సంఘంలో మేము పనిచేస్తున్నాము. వారికి సేవలు అందిస్తున్నప్పుడు కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ ఈ వ్యవస్థ పైన ఇంట్రెస్ట్తోనే ఇందులో జాయిన్ అయ్యి నా తోటి సహాయ రైతులకు, నేను కూడా ఒక రైతుని, నా తోటి రైతులకు కూడా సహాయం చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఈ వ్యవస్థలో పనిచేయడం జరుగుతుంది.
చివరిగా రైతులకు మీ సహోద్యోగులకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి? చివరిగా రైతులకి మీ మీకి మీతో మీ కింది స్టాఫ్కి మీ ఇచ్చే మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
రైతులకు ఇచ్చే సందేశాలు ఏంటంటే, మీరు ఆరుగాలు కష్టపడి పంట పండించేసి ఎవరో దళారులను నమ్మేసి వరి ధాన్యాన్ని అమ్ముతున్నారు. దాని ద్వారా మీకు వచ్చే డబ్బులు లేట్గా రావచ్చు, లేదా కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలా కాకుండా మీరు కష్టపడిన ధాన్యాన్ని సొసైటీలో అమ్మి నాలుగైదు రోజుల్లో మీ అకౌంట్లో డబ్బులు పడేటట్టు చేసుకోండి. ఇక్కడ ఎలాంటి దుర్వినియోగానికి ఆస్కారం లేదు కాబట్టి సొసైటీని ఉపయోగించుకోండి అని సొసైటీని ఉపయోగించుకోండి. తద్వారా దాని ద్వారా వచ్చే కమిషన్ ద్వారా సొసైటీని అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సొసైటీ రైతులది కాబట్టి మీరే డెవలప్మెంట్ చేసుకోవాలి, ద దళారులను నమ్మకూడదు. ఇది రైతులకు నేను ఇచ్చే ముఖ్య సందేశం. నా సో నా తోటి సిబ్బందికి ఇచ్చే సలహా ఏంటంటే, రైతులే మనకు దేవుళ్ళు కాబట్టి వారికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు అందించడానికే మనం ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాము. కనుక అది మన పూర్వజన్మ సుకృతం కాబట్టి దాన్ని ఉపయోగించుకొని రైతులకు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా అన్ని విధాల సేవలు చేయాలని చెప్పేసి నేను కోరుచున్నాను.
చూసాం కదా, ప్రాజెక్ట్ రామడుగు సెక్రటరీ గారు ఏం చెప్తా, Praveen Reddy గారు ఏం చెప్తా ఉన్నారు అంటే, రైతులు ప్రతి సెక్రటరీ ప్రతి చైర్మన్ ఇక్కడ గమనించాల్సింది, రైతులు గమనించాల్సింది ఏంటంటే, ప్రతి సెక్రటరీ కానీ చైర్మన్ కానీ చెప్పేది ఏంటంటే దళారీ వ్యవస్థని నమ్మకూడదు. దళారీ వ్యవస్థను నమ్మినప్పుడు రైతు ఆరుగాలం కష్టించిన ఆ వడ్లను తీసుకుపోయి కొంచెం ఎక్కువ ఇస్తున్నారు, కొంచెం రేట్ ఎక్కువ ఇస్తున్నారు అని చెప్పి అక్కడ అమ్మేస్తే ఆయన ఆ జోకడంలో తేడా వస్తుంది, ఆ మాయిచర్లో తేడా వస్తుంది, అదంతా తేడా వస్తుంది. అక్కడ వాడు లాస్ట్కి డబ్బులు ఇస్తాడా ఎగగొట్టేస్తాడా అన్నది కూడా తెలియదు. ఇక్కడ సహకార సంఘానికి కనుక వడ్లు తీసుకొచ్చి అమ్మితే ఖచ్చితంగా సహకార సంఘం నాలుగైదు రోజులలో మీ ఖాతాల్లో డబ్బులు వేస్తారు. ప్లస్ ఆ ప్యాడీతో వచ్చిన కమిషన్తో ఈ సహకార సంఘాన్ని డెవలప్ చేస్తారు. ఎందుకంటే రైతుల సహకార సంఘం కాబట్టి డెవలప్ చేస్తారు. ఆ డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసుకుంటూ పోతూ ఉంటే మీకు ఏ నష్టం కల కలగకుండా ఉంటుంది. ఇంకోటి, ఇటు వాళ్ళకు వాళ్ళకు వచ్చిన వాళ్ళ వాళ్ళ స్టాఫ్కి ఏం చెప్తా ఉన్నారంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ దేవుడిచ్చిన, మనము రైతులకు సేవ చేయడానికి సేవ చేసేది దేవుడిచ్చిన వరం కాబట్టి వాళ్ళకు మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ పనులలోనే మనం నిమగ్నమై ఉండాలని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి Chattam Tv.